హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటంటే చూస్తున్నారు కదా, ఉత్త వరిపిండితో చూడండి ఎంత బాగా చేసుకున్నామో అప్పడాలైతే. వరిపిండిని ముందుగా ఉక్కించి దాన్ని మళ్ళీనేమో మనం స్టీమ్ చేసుకుని ఈ అప్పడాలు అయితే చేసుకున్నాం. చూడండి ఎంత బాగా అంటే గుల్ల గుల్లగా కారంగా టేస్ట్గా చాలా బాగా. ఇది మనం ఈవినింగ్ స్నాక్ లాగైనా తినొచ్చు, లేదా రైస్తో పప్పన్నంతో అయితే సూపర్ ఉంటుంది. సాంబార్ అన్నంతో పప్పన్నంతో చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు ఇది. అయితే ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే ముందుగా వెళ్ళిపోదాం. ముందు వాటర్ అయితే బాయిల్ చేసుకుందాం. ఇగోండి, ఈ గ్లాస్తో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాం మనము. ఈ గ్లాస్తో ఎనిమిది గ్లాసులు వాటర్ అయితే ఇందులో వేసుకున్నాం. ఫస్ట్ అయితే బాయిల్ చేసుకుందాం. ఇది బాయిల్ చేసే ముందు పచ్చిమిర్చి, అలాగే అల్లం, కొద్దిగా ధనియాలు, ఇంకా వాము వేసుకొని ముందైతే మిక్సీ పట్టుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఈ పేస్ట్ని అయితే దీనిలో వేసేసి ముందు వాటర్ అయితే బాయిల్ చేసుకుందాం. మనము ఈ గ్రీన్ చిల్లీ వేసినా కూడా మంచి కలర్ఫుల్గా కనబడాలి అంటే కాస్తంత రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే మంచి కలర్గా కనబడుతుంది అనమాట అప్పడాలు అనేవి. ఇప్పుడు ఇదైతే వాటర్ ముందు బాయిల్ చేసుకుందాం. ఇది బాగా తెరలాలన్నమాట, తెరిగితేనే మనకి అది కరెక్ట్గా మనం వేయడానికి అవుతుంది. ఇప్పుడు ఇది ఇంకా మరగడం అయితే స్టార్ట్ అయింది కదా. ఇందులో నువ్వుల పప్పు అయితే ఒక గుప్పెడు నువ్వుల పప్పు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అలాగే సాల్ట్ కూడా ఇప్పుడే వేసేద్దాం, టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది ఇప్పుడే వేసేద్దాం. ఇప్పుడు ఇంకా ఇది బాగా మరగాలి. మరిగాక ఇందులో వరిపిండి, కాస్త హింగు కూడా, అయితే ఇది ఆప్షనల్, ఎవరైనా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. హింగు వేస్తే అయితే మంచి అరోమా అనేది మనకు వస్తుంది. సో అందుకని చెప్పి హింగు అయితే వేసుకున్నాం మేము. ఇప్పుడు ఇది మరు ఇలాగా కాస్త మరిగింది అంటే ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే పిండిని ఇందులో వేసి ఉక్కించుకోవాలి. కాస్త బేకింగ్ సోడా కూడా వేసేసుకుందాం ఇప్పుడే. చూస్తున్నారు కదా ఎంత బాగా తెరులుతుందో. ఇలా కెరిలే వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్నాక ఇప్పుడు ఇంకా పిండి వేసేయడమే. మొత్తం ఆవిరి వచ్చేసి చూడండి అసలు కనబడకుండా అయిపోయింది ఒక్కసారి అయితే. దీనికి ఇద్దరుంటే బాగా అవుతుంది అనమాట. ఒకరు పిండి వేస్తుంటే ఇంకొకరు తిప్పుతుండాలి, లేకపోతే మట్టుగా ఉండలు కట్టేస్తుంది.
పిండి అంతా బాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని అంతటిని మళ్ళీ ఆవిరి పెట్టుకోవాలి. ఆవిరి పెట్టుకుంటే మనకి మినపప్పడాలు ఎలా అయితే ఉంటాయో టేస్ట్ అలానే ఉంటుంది, స్ట్రక్చర్ అలానే వస్తుంది అనమాట. అప్పడం స్ట్రక్చర్ కూడా అలానే వస్తుంది. ఇంకా ఇదంతా మనం స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఆవిరి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఈ పిండిని మొత్తాన్ని ఇగోండి ఇలా ఒక పెద్ద బౌల్లోకి అయితే తోడేసుకుందాం ఫస్ట్. ఇందులో వేసేసాక ఇంకా మొత్తం మనం కుక్కర్లో పెట్టి ఆవిరికి పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు ఇంకా ఇలా ఒక కుక్కర్లో అయితే మొత్తం పిండి అంతా ఇలాగా వేసేసి ప్లే బౌల్లో ఒక కుక్కర్లో దించేసి మనం ఇడ్లీ ఎలా అయితే ఆవిరికి పెట్టుకుంటామో అలానే ఆవిరికి పెట్టేసుకోవడమే అనమాట. పెట్టుకున్నాము అంటే ఇది పూర్తిగా ఉక్కిపోతుంది కదా, అప్పుడు మనం నెక్స్ట్ ఏమిటనేది చూద్దాం. ఇప్పుడు ఇంకా మొత్తం ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా కుక్కర్లో ఆవిరికి పెట్టుకున్నాం. అయితే ఆ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇగోండి చూడండి ఎంత బాగా అయింది కదా. ఇప్పుడు ఇంకా ఇది మళ్ళీని మనం సాఫ్ట్గా మనం ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఏ కళాయిలో అయితే ముద్దనైతే ఉక్కించుకున్నామో అదే కళాయిలోకి కొంచెం కొంచెం ఈ మళ్ళీని ఉక్కించిన పిండిని ఆవిరి పెట్టుకున్న పిండిని అయితే వేసుకొని మంచి సాఫ్ట్గా వచ్చేంత వరకు మనం ముందైతే ఇది ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చ కాస్త వేడిగా ఉంది, ఇది కాస్త చల్లారేలాగా మనం ఫస్ట్ అయితే ఇగోండి మనం ఈ అప్పడాలు ఒత్తుకోవడం కోసంకి ఇగోండి మంచి కవర్ అయితే ఒకటి తీసుకొని మొత్తం కవర్ అంతా కట్ చేసేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ రొట్టెల పీట మీద వేసుకొని ఇది ఇలా పెట్టుకొని రెడీ పెట్టుకున్నామంటే ఇందులో కాస్త కాస్త పొడిపిండి వేసుకుంటూ మనం పూరి ఎలాగైతే ఒత్తుకుంటామో అలా ఒత్తేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఇంకా చల్లగా అయిపోయింది కదా, బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు ఇంకా పిండి ఇలా సాఫ్ట్ సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, ఇలాగా చిన్న చిన్న బాల్స్ కింద అయితే మనం ముందు రెడీ చేసి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఇగోండి ఇలా ఒక కవరు ఇలాగా రొట్టెల పీట మీద వేసుకున్నాం కదా, కాస్తంత పొడి పిండి వేసుకుని ఇలాగా పూర్తిగా ఇలా ప్రెస్ చేసుకుని ఇగోండి ఇలా పెట్టాం కదా, పెట్టి దాని మీద కవరు ఫోల్డ్ చేసేసుకుందాం. చేసేసుకొని ఇప్పుడైతే మొత్తం ఇలా కవర్ మీద నుంచి మనం అది ఒత్తుకున్నాము అంటే ఇగోండి ఇలా ఒత్తుకోవడం అయితే అయింది కదా. ఇప్పుడైతే ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనకి కావాల్సిన మోడల్లో కావాల్సిన సైజులో ఏదైనా ఒక అచ్చు తెచ్చుకొని దాంతో తీసేసి ప్రెస్ చేసి తీసేసాము అనుకోండి, ఇంకా అగోండి మనకి అప్పడం అనేది బ్రహ్మాండంగా వచ్చేస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చేసిందో.
ఇది ఇలా ఎండలో ఎండబెట్టుకున్నాము అంటే ఈవినింగ్ కల్లా మనకి మంచి బాగా సూపర్గా మనం బయట కొన్న అప్పడాలు ఎలా ఉంటుందో అలానే వచ్చేస్తుంది. చూడండి, చూడడానికి కూడా మనకు అలానే కనబడుతుంది కదా. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది ఇలా తీసుకెళ్ళి ఎండలో ఎండబెట్టేయడం. ఇంకా ఇదిగోండి మొత్తం అప్పడాలన్నీ ఒత్తుకున్నాం కదా. ఒత్తుకున్నాక ఇన్ని అప్పడాలు అయితే అయ్యాయి మనం చేసుకున్న పిండికి. అయితే ఇగోండి ఇవన్నీ ఎండలో ఒకరి పూట ఈరోజు మాత్రమే ఎండబెట్టడం అయితే అయింది. మళ్ళీ ఇవి రేపు అటు నుంచి ఇటు రివర్స్ చేసుకొని మళ్ళీ ఈ అప్పడాలన్నీ ఇలా ఎండబెట్టుకుంటే మనకి సూపర్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇలా పూర్తిగా ఎండాక చూస్తున్నారు కదా ఎంత బాగా అయిందో. ఇలా గట్టిగా ఎండిపోవాలి. ఏమాత్రం పచ్చి ఉన్నా కానీ మనకి కొంచెమైనా పచ్చికి అదేమంటే పురుగు పట్టేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి పూర్తిగా ఇలా ఎండిపోయాక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టుకున్నాము అంటే మనకి గట్టిగా మూత పెట్టుకుంటే ఇది ఎక్కడ చెడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది మనం ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఏంటంటే మామూలుగా ఆయిల్ కాస్త పెట్టుకున్నాను. ఈ ఆయిల్లో ఇప్పుడైతే ఈ అప్పడాలు వేసి ఫ్రై చేసుకుందాం. అయితే ఏంటంటే ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టినా మనకి ఏంటంటే ఎప్పుడైనా కానీ చిన్న పురుగు కానీ అనిపించింది అంటే మళ్ళీ ఎండలో పెట్టామంటే మనకి ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఫ్రై చేద్దాం. ముందు ఇది ఆయిల్ బాగా మరగాలి కదా, మరిగిందో లేదో చూద్దాం. చిన్న ముక్క దీనికి ఎక్కువ ఆయిల్లో వేయించాలని అయితే మనకేం లేదు, కాస్త తక్కువ ఆయిల్ వేసినా పర్వాలేదు ఫ్రై చేసుకోవడానికి. చూడండి ఎంత బాగా పొంగుతుంది కదా. మనకి షాప్లో కొన్న మినపప్పడాలకి దీనికి పెద్దగా వేరియేషన్ అయితే తెలియదు అనమాట, అంత బాగుంటుంది ఇది. ఫ్రై అయిపోయినట్టు ఇంకా తీసేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.